హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి Interlink Network అండి. Interlink నెట్వర్క్లో వాలెట్ ఎలా క్రియా క్రియేట్ చేయాలో తెలుసుకుందామండి. ఇందులో ప్రొఫైల్ కనిపిస్తుంది కదా, ప్రొఫైల్, ఈ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇలా ఓపెన్ అవుతుందండి. నెక్స్ట్ అకౌంట్ అని ఉంది కదా ఫస్ట్ది, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇందులో not linked yet అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇలా ఓపెన్ అవుతుందండి. ఇందులో ట్రస్ట్ వాలెట్ క్రియేట్ చేసుకోండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే డైరెక్ట్ యాప్లోకి వెళ్తుందండి. వెళ్ళిన వెంటనే మీరు అకౌంట్ ట్రస్ట్ వాలెట్ క్రియేట్ చేసుకున్నప్పుడు పాస్వర్డ్ లేదా ఫింగర్ ప్రింట్ పెట్టుకుంటారు కదా, అది పెట్టండి. ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన వెంటనే ఇందులో కనెక్ట్ కనెక్ట్ సిఓఎన్ఎన్ఈసిటి అని ఉంది కదా, దానిపైన నొక్కండి. కనెక్టింగ్ అవుతుందండి. ఓకే, లోడ్ అవుతుందండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ సైన్ ఇన్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఓకే, మళ్ళీ ఫింగర్ ప్రింట్ లేదా పాస్వర్డ్ పెట్టండి. ఓకే, ఇప్పుడు మీరు Interlink నెట్వర్క్కి వెళ్ళండి. ఓకే, ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, very wallet verified, your wallet has been verified successful అని పడింది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఓకే పైన. ఓకే, ఇప్పుడు అకౌ అకౌంటు వాలెట్ క్రియేట్ అయిందా లేదో చూసుకుందామండి. అకౌంట్.